మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ షరతులు చాలా చాలా ముఖ్యం. ఎంత విలువకు అప్పు ఇస్తున్నారో అంతకు మించిన తాకట్టు పెట్టుకొని అప్పు ఇవ్వడం చాలా క్షేమం. అలా కాకుండా నోటి మాటతో తెలిసిన వారే కదా అని ఇస్తే ఆ డబ్బు ఇక మర్చిపోండి, ఇక అది తిరిగి రాదని అర్థం. 100 రూపాయల బాండు పేపర్పై రాసుకోవడం తప్పనిసరి. దానిపై స్టాంపు కూడా ఉండాలి. అప్పు తీసుకునే వారి కుటుంబ సభ్యుల సంతకాలు కూడా అగ్రిమెంట్లో ఖచ్చితంగా ఉండాలి. తీసుకున్న వ్యక్తి అప్పు కట్టలేకపోతే వారి కుటుంబ సభ్యులు కడతామని కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఒకవేళ అప్పు తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఒక నెల గరిష్ట గడువుతో సమయం ఇచ్చి అయినప్పటికీ ఇవ్వకపోతే తాకట్టు పెట్టిన వస్తువులు అప్పు ఇచ్చిన వారి సొంత ఆస్తి అయ్యేటట్లు ఖచ్చితమైన కండిషన్స్తో ఇష్టపూర్వక ఒప్పందం కుదుర్చుకోవాలి. వీడియోలో ఇదంతా చెప్పబడాలి. ఖచ్చితంగా ఎంత తెలిసిన వారైనా వీడియోలో ఈ తతంగం మొత్తం రికార్డు జరగాలి. ఈ షరతులకు ఇష్టం లేకపోతే అప్పు అస్సలు ఇవ్వకండి. మొహమాట పడి నోటి మాటతో ఇస్తే ఇక రాదని గుర్తుంచుకోండి. తాకట్టు లేని అప్పు తిరిగి రాని డబ్బు మిత్రమా.